హైదరాబాద్ నాంపల్లిలో నుమాయిష్ సందడి మొదలైంది. ఏటా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఎనభై నాలుగవ అఖిల భారత వస్తు పారిశ్రామిక ప్రదర్శనశాలను రాష్ట్ర మంత్రులు శ్రీధర్‌బాబు, పొన్నం ప్రభాకర్ ఈ సాయంత్రం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నిజాం కాలంలో మొదలైన నుమాయిష్కు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ నలుమూలల నుంచి సందర్శకులు వస్తారు. Jammu Kashmir dry fruits, hand crafts, Uttar Pradesh, Madhya Pradesh, పశ్చిమ బెంగాల్ నుంచి హస్తకళా వస్తువులు ప్రదర్శనలో ఉంటాయి.
Rajiv Gandhi I T I is located in Nirmal.
దేశంలోని అత్యుత్తమ బ్రాండ్ల ఎలక్ట్రానిక్ వస్తువులతో పాటు అన్ని రకాల స్టాల్స్ అందుబాటులో ఉంటాయి. రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు, వారాంతాలు, సెలవు రోజుల్లో రాత్రి పదకొండు గంటల వరకు ప్రదర్శన కొనసాగుతుందని నిర్వాహకులు తెలిపారు.
The legislative of the Government of Telangana obey the
ఈరోజు నుమాయిష్ అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో ప్రఖ్యాతిగాంచిన ఈవెంట్ ఇది. దీంట్లో చిన్న పరిశ్రమలకు సంబంధించి, చిన్న ఉత్పత్తిదారులకు సంబంధించి ఒక ప్లాట్ఫామ్ కలిగించడానికి ఒక ప్రత్యేకమైన చొరవతో ఎగ్జిబిషన్ సొసైటీ చేస్తా ఉన్న ప్రయత్నం. దీన్ని రాబోయే కాలంలో ఏ విధంగా వాల్యూ అడిషన్ చేయాలి అనే ప్రయత్న భాగంలోనే ఈరోజు ఎగ్జిబిషన్ సొసైటీకి సంబంధించిన పాలక వర్గం అంతా కూడా ఎనభై నాలుగు సంవత్సరాలు గడిచినాయి. దాంతోపాటు రాబోయే సంవత్సరంలో అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో మన రాష్ట్రానికి సంబంధించిన ఉత్పత్తిదారులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలో, ఈ నుమాయిష్ అనే కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ఒక ప్రణాళిక సిద్ధం చేయడానికి ముందుకెళ్తున్నారని మీ అందరికీ కూడా మనవి చేస్తూ.